సో హాయ్ గైస్ అందరికీ, ఈరోజు కొంచెం సర్వైవల్ ఛాలెంజ్ చేద్దామని చెప్పేసి స్పిన్నింగ్ వీడియో చేస్తున్నాను. ఇంకోండి మీరు ఇక్కడ చూడండి, కోటి జ్ఞాని సాయి. ఇంకోండి ఇలాగా స్పిన్ చేసే ఛాలెంజ్ అనమాట ఇది. చూద్దాం రిచ్ వర్సెస్ పూర్ లాగా ఇది. దీని మీద కొంచెం మీ సపోర్ట్ ఎక్కువ వస్తే ఏం చేద్దామంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఓకేనా?
ఇది అలా ఏం చేయాలో కింద
ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు స్పిన్ చేసి చూద్దాం అసలు ఎవరికి ఏ సెలక్షన్ వస్తుంది, అంటే రిచ్ మ్యాన్ ఎవరు పూర్ మ్యాన్ ఎవరు అని చెప్పేసి చూద్దాం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్పిన్ చేస్తున్నాను, ఇక్కడ చూడండి. Poor man Sai. Okay Sai poor man అయితే వచ్చాడు. సరే నేను ఏది వస్తాను అని చెప్పేసి చూద్దరు, కానీ ఒక్క నిమిషం ఉండండి, నువ్వు ఒకసారి కెమెరా పట్టుకోవాలి, లేదు పట్టుకో.
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు అసలు ఎవరు సెకండ్ పర్సన్ వస్తారు, ఇప్పుడు సెకండ్ పర్సన్ ఎవరు వస్తారు ఏంటని చెప్పేసి ఇప్పుడు స్పిన్ చేద్దాము, అసలు ఎవరు సెకండ్ అని చెప్పేసి. ఓకే ఇప్పుడు మీరు స్పిన్నింగ్ దగ్గర చూడండి, సెకండ్ ఎవరు? Middle class
కోటి
అమ్మా రిచ్ మ్యాన్ అన్నయ్య.
I am rich, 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 I am rich.
అరే నేను వీడియో start అవ్వక ముందు చెప్పాను, నేను వీడియో స్టార్ట్ అవ్వకముందు చెప్పాను,
Guys, ఈ వీడియో మీద మీకు 500 లైక్స్ చేస్తే ఇది పార్ట్ 2 వస్తుంది. పార్ట్ 2 వస్తుంది,
అక్కడ
ఖచ్చితంగా వస్తుంది అది.
ఖచ్చితంగా వస్తుంది.
కోటి మొఖం చూడండి.
ఈ వీడియో వచ్చిన తర్వాత వీడియో ఎక్స్ప్రెషన్, ఈ వీడియో ఎక్స్ప్రెషన్ చూడండి.
ఇంకేం చేద్దాం, ఇంకా నేను ఇంకా నయం
I'm rich, rich.
మనమైతే
ఎగరకు, ఇంకా చాలా సర్వైవల్ ఛాలెంజ్లు వస్తాయి. సరే పూర్ మ్యాన్ ఈ సాయి కొన్ని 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 సామాన్లు తెచ్చాము, అవి కూడా కొన్ని కొన్ని తస్కరేద్దాము, ఓకేనా? అంటే మనకున్న ఐటమ్స్లోనే కాకుండా పక్కన ఉన్నవాడిది కూడా దొబ్బితే బాగుంటుందని.
ఇదే శాడిజం మీకు, శాడిజం. ఇప్పుడు వీళ్ళంతా నా మీద పకడ్బందీగా ప్లాన్ చేసి అన్నీ నా దగ్గర నుంచి దుబ్బేద్దాం చూస్తున్నారు కదా,
ఏట్రా
ఈసారి మనం వేసేద్దామా కోటి మని మిడిల్.
వేసేద్దాం.
ఆ మిడిల్గా ఉన్నవన్నీ మనం పైకి లాగేద్దాం, అదే కిందకి లాగేద్దాం. కిందకి లాగేసి నేను మిడిల్లోకి వెళ్ళిపోతాను, నువ్వు రిచ్లో ఉండిపో.
ఓకే,
కోటిమని పూర్లోకి లాగేద్దాం.
Deal okay.
Okay,
అదంతా కాదు కానీ ఆడు రిచ్ మ్యాన్ వచ్చాడు, కాకపోతే ఆడి ఐటమ్స్ మనం దొబ్బేయాలి. ఆడికి తెలియకుండా మేము చోటుకొచ్చి వీడియో రికార్డ్ చేస్తున్నాం. ఓకే ఆడు పక్కలేస్తున్నాడు, అందుకని మేము ఒక చోటుకొచ్చి వీడియో తీస్తున్నాము. ఆడికి తెలియకుండా మనం అన్నీ తస్కరించాలి.
సీరియస్గా చెప్తున్నాను, సీక్రెట్.
మీకు తెలుసు కదా డైలాగు,
మేము పూర్ మ్యాన్స్ కాబట్టి
వీడొక పూర్ మ్యాన్, నేను ఒక మిడిల్ క్లాస్. అసలు నాకు వస్తుందేమో అనుకున్నాను పూర్. అసలు టైం బ్యాక్ అదృష్టం కొద్దీ నాకు మిడిల్ క్లాస్ వచ్చింది.
అదృష్టం నాకు వచ్చింది, దురదృష్టం ఇక్కడ వచ్చింది.
సరే, అందులో ఐటమ్స్ కూడా కొన్ని బాగానే ఉన్నాయి. నా ఐటమ్స్ ఏంటి, ఇతని ఐటమ్స్ ఏంటి అని చెప్పేసి మీరే చూడొచ్చు ఆ వీడియో.
వేసేద్దాం,
ఆ రిచోడు మాత్రం ఎలా అయినా తస్కరించాలి.
వేసేయండి,
అందులో ఏదో అయినా ఒకటి దొంగతనం చేయాలి, స్కామ్ చేయాలి.
స్కామ్ వేసేయాలి.
చూద్దాం. ఇప్పుడు అతను కిందకి వెళ్ళాడు. ఏదైనా పడుకున్నప్పుడు నేను కానీ ఇతను కానీ ఖచ్చితంగా తస్కరిస్తాము. ఆయన వచ్చేసి మా దాంట్లో తస్కరించలేరు. ఒకవేళ ఏమైనా ఆయన తస్కరించాలనుకుంటే ఆ వీడియో, ఆ క్లిప్ వచ్చేసి ముందే పెడతాను, ఓకేనా? ఓకే, ఆయన వచ్చేస్తాడు వీడియో. ఇప్పుడు నేను తస్కరించే క్లిప్ వచ్చేసి ఎడిటింగ్లో చూడొచ్చు. ఇంకోండి వాడి ఐటమ్స్. ఇదిగో ఒక ఆటోసు, ఇంకా
ఇంకో ప్యాకెట్
ఇంకో రెండు రెడీమేడే, మళ్ళీ అలాగే చెప్తాడంట చూడండి.
సరే బ్రో చెప్పు.
గాయస్, రాత్రి వీళ్ళిద్దరిని నన్ను దోమలు మామూలుగా ఇబ్బంది పెట్టవు, అందుకే ఈ పూరోడికి ఈ మిడిల్ క్లాస్ వాడికి మన కొంచెం జాలి హృదయం కదా, ఇచ్చేద్దాం. ఒక్కటే, మిగతా ఏం ఇవ్వం.
ఓకే, నేను చూపిస్తాను రా, జాలంటే ఏంటో నేనే చూపిస్తాను.
నేను కూడా చూపిస్తాను,
నేను అంటున్నారు కదా, చూద్దాం.
చూసుకుందాం.
తస్కరించాలి.
తస్కరించుట
అలాగే ఇంకోండి మా ఐటమ్స్, అలాగే నాది ఇవన్నమాట. చూద్దాం ఈ రిచోడికి మళ్ళీ ఈ పూరోడికి చూద్దాం.
మనకే.
నేను వచ్చినప్పుడే చెప్పాను ఆడు పూర్ వస్తాడని, కాకపోతే అది నిజమైపోయింది.
రివర్స్ అయిపోయింది.
సరే అయితే
కానీ ట్యాబ్లెట్ గాడికి మాత్రం రిచ్ వచ్చిందంటే నాకు అసలు నమ్మబుద్ధి అవ్వట్లేదు.
నాకు ఆశ్చర్యంగా ఉంది చూడండి, కనబడతాడా?
అది
ఈ
అదిగో చూద్దాం. సరే, నా ఐటమ్స్ మీరు చూద్దరు కానీ రండి. యాక్షన్.
ఇప్పుడైతే మనం చాలా పూర్ కాబట్టి మనం ఎన్నో తీసుకోలేదు, కొన్ని తీసుకున్నాం. వాళ్ళైతే రిచ్ కాబట్టి డ్రింకులు అన్నీ కొనుక్కుంటారు. మనం అంటే బడ్జెట్ ఉండదు మన దగ్గర, పూర్ మెన్స్ కదా, మనం తక్కువే తీసుకుంటాం ఏదైనా. ఫస్ట్ అయితే మనం బింగో ప్యాకెట్ తీసుకున్నాం, తర్వాత బింగో నో రూల్స్ తీసుకున్నాం, తర్వాత ఏమో బౌన్స్ బిస్కెట్ తీసుకున్నాం, తర్వాత 2 5 స్టార్లు. మన దగ్గర డ్రింక్స్ లేవు, వాళ్ళ దగ్గర మనం స్కామ్ వేసేద్దాం. వాళ్ళ దగ్గర మనం స్కామ్ వేసి వేసేయడమే, వాళ్ళకి లేకుండా చేసేయాలి. మనం రిచ్, మనం మిడిల్ అయిపోవాలి, అంతే మన టార్గెట్. Okay bye. చూడు, నేనైతే ఏకంగా రిచ్ దగ్గర బాటిల్ దొబ్బేసాను, సైడ్ వేస్తాను, అయితే ఆడికి తెలియదు ఆ విషయం, సైలెంట్గా ఉండండి.
ఏం చిల్లరగలరా మీరు, నా ఆటో తప్పిసిర్రు.
తీసేసుకుంటాడు, చూస్తాడు వీడియో తీస్తున్నట్టు.
వీడియో కాదు గాయస్, నిజంగా చెప్తున్నాను, నా ఆటో స్పాట్ లేదు, నా ఆటో స్పాట్ లేదు కనబడుతుంటే ఇక్కడికి వచ్చి వీళ్ళు తస్కరించారు.
చూడండి
ఏం చిల్లగలరా మీరు?
ఇప్పుడు నా దగ్గర ఉన్న ఐటమ్స్ మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఒక 2 బింగో చిప్స్ ఉన్నాయి, అలాగే హ్యాపీ ఫీజ్ ఒకటి ఉంది, 2 బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి, డార్క్ ఫ్యాన్సీ ఒకటి ఉంది, మళ్ళీ బటర్ డెంట్ అని బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఉంది, మళ్ళీ మ్యాడ్ యాంగిల్స్ ఒకటి. మీకు ఆల్రెడీ ఐడియా వచ్చే ఉంటుంది, మీకు ఆల్రెడీ ఐడియా వచ్చే ఉంటుంది. ఏంటంటే మంచివి లేవు కదా, మీరు ఎలా సర్వైవ్ అవుతారు ఏంటని చెప్పేసి. అది ఈ ఛాలెంజ్లో ట్విస్ట్ అనమాట. ఎవరైనా ఒకవేళ మంచి తాగితే క్విట్ అయిపోతారు వెంటనే, వాళ్ళకి సపరేట్ రివెంజ్ ఛాలెంజ్ కూడా ఉంటుంది. ఓకేనా? మీకు ఏదైనా ఛాలెంజ్ ఇవ్వాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఒక 10 కామెంట్స్ చేయండి. ఏ ఛాలెంజ్ కావాలంటే ఆ ఛాలెంజ్ చేస్తాము. మాకు కూడా డేట్ ఫిక్స్ అవ్వాలి కాబట్టి దాని ప్రకారం మేము కూడా చేస్తాము. ఓకేనా? నేను మీకు చెప్పిందంతా అర్థమైంది అనుకుంటున్నాను. ఇవి నా ఐటమ్స్. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు వచ్చేవన్నీ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు గిఫ్ట్ ఉంటుంది లాస్ట్ వరకుని. అదేంటి ఏంటని చెప్పేసి లాస్ట్లో కానీ మిడిల్లో కానీ చెప్తాను. ఓకేనా? బాయ్.
సో మనం ఇప్పుడు రిచ్ కదా, కొంచెం రిచ్గానే ఉండాలి. ఒక ఆటోస్ బాటిల్, ఒక బింగో, 2 టేడేమేడే, 2 బిస్కెట్ ప్యాకెట్లు, అంతే చాలు.
టేడేమేడే.
మన బడ్జెట్ పరంగా మనం తీసుకున్నాం చాలు. ఇంకోటి తెలుసా మీకు, కాస్ట్లీ దుప్పటి ఆటోస్ కూడా తీసుకున్నాం. వీళ్ళిద్దరికీ ఒకటి మనం తాగేద్దాం 1 లీటర్.
కాదురా, నువ్వు ఇది వేసుకున్నావు, మేమిద్దరం అక్కడ కింద పడుకుంటుంటే నువ్వు వచ్చి మంచం మీద పడుకుంటున్నావు. అసలు నువ్వు ఎవరు? నువ్వు rich man.
I'm rich.
Rich man అయితే మంచం మీద పడుకుంటా. అన్ని సర్వైవల్ ఛాలెంజ్లో ఒకలా ఉంటుందమ్మా, చూద్దాం.
చూద్దాం. మనం కూర్చున్న మంచం ఉంది కదమ్మా, ఇది ఒక ఐరన్ మంచం. జాగ్రత్తగా ఉండమ్మా, వెనకాల మోసలు దిగిపోయినాయి అనుకో ఇంకా అంతే. ఇప్పుడు మనం ఉంది మంచం ఉంది కదమ్మా, ఐరన్ మంచం ఇది. అంటే మనం రిచ్ అంటే మనం మాదిరి రిచ్ కాదులే, గౌతమ్ అందాని ముఖేష్ అంబానీ మాదిరి కాదులే, ఇదేదో నార్మల్ మంచం అంతే. మిడిల్ క్లాస్ మాదిరి ఒక మెట్టు అంతే రిచ్. ఓ డ్రింక్ ఉంది, 2 ప్యాకెట్లు ఉన్నాయి, 2 బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, ఓ 10 రూపాయలు బింగో ప్యాకెట్ ఉంది. అలాగే కాస్ట్లీ దుప్పటి కూడా ఉంది మన దగ్గర. ఏదో ఎంత రిచ్ అయితే మాత్రం మనం దానం చేసే కొద్దీ వాళ్ళు మన మీద ఇంప్రెషన్ వస్తుంది, అది మాకు చాలు.
ఎంత రిచ్ అయితే మాత్రం చూద్దాం.
ఖుదాఫీస్.
ఆపు.
MRO office. Okay, మీరు ఇప్పుడు చూసారు కదా ఆటోస్ తాగుతున్నాడు. ఇప్పుడు మనం అందులో సగం లేపేద్దాం. ఆల్రెడీ ఆయన మూతెట్టాడు.
ఆడి కిందకి వెళ్ళిపోయాడు
మేము ఆల్రెడీ ఆయనకి బంధువులమే. ఆయన నా సొంత అన్నయ్య, బామర్ది అవుతాడు అన్నట్టుగా కొంచెం తాగేయాలి.
బావా,
ఇంకా అన్నీ చూడకూడదా, అలా అయితే బతకడం మనం.
బయటికి వెళ్ళిపోయాడు ఇప్పుడే. మనమైతే వేసాం.
ఇంకోండి మీకు ఆల్రెడీ ఇంకోండి మీకు ఎక్కడైనా కనిపిస్తున్నాడా? ఇంకో అదే మంచం. ఇంగో మీకు కావాలంటే మీకు కనిపించకపోతే మీకు అన్ని ఫుటేజెస్ అన్నీ నేను మీకు చూపిస్తాను. ఇది నా బాధ్యత, ఓకేనా? ఇప్పుడైతే మనం లేపేద్దాం. ఆటో చేతిరా కొంచెం వెలుగులోకి తెచ్చి తాగేద్దాం. ఇంగో ఆగాగాగాగాగా. ఇంగో ఇక్కడ దాకా ఉంది. కానీ చూస్తే ఫుల్గా బాధపడతాడు. Okay, stay tune. ఓయ్ వచ్చాడు, ఇప్పుడే వచ్చాడు. ఓకే, మేము అంటే మా కాదు కాదండి, అంటే ఇంగో ఇప్పుడే వచ్చాడు.
ఏదో తస్కరిస్తారు వీళ్ళు, తస్కరిస్తారు
అంటే మా బట్టలు ఎలా ఉన్నాయో, సారీ మా పక్కలు ఎలా ఉన్నాయో నేను మీకు చెప్తున్నాను. అదే మీకు అది మిస్ అయ్యి ఉండొచ్చేమో. ఏంటి
గాయస్. థమ్స్అప్ తాగాను, తాగేశారు వీళ్ళు.
నేను తాగలేదు.
ఆటోస్
ఇంగో కావాలంటే ఫుటేజ్ చెక్
నేను తాగలేదు బ్రో,
ఆటోస్
చేసుకో, ఫుటేజ్ చెక్ చేసుకో, మేము తాగలేదు.
నేను తాగలేదు, నేను తాగలేదు.
ఓకే
మీ ముందు కొద్ది తాగాను, ఇక్కడ తాగాను.
సరే, ఇంకోండి మీకు ఒకటి చెప్పాలి, సబ్స్క్రైబ్ చేసుకో. అదే చివరిన ఒక గిఫ్ట్ ఉందని చెప్పాను కదా, ఎవ్వరూ మర్చిపోకుండా ఎండ్ వరకు చూడండి.
ఆ గిఫ్ట్ అయితే కన్ఫామ్గా పంపిస్తాం,
అది కాదు నేను మీకు గిఫ్ట్ కూడా ఇస్తాను.
సీక్రెట్ సీక్రెట్
ఇదే ఇందాక నుంచి చెప్తున్నానని ఏమనుకోవద్దు. తాగేస్తున్నాడు.
బాగుంది.
అరే ఇందాకలు కూడా అదే చెప్పావు కదరా.
అదే
కాకపోతే ఇదే మన సర్వైవ్ కాబట్టి మనం ఒక అడవిలో తప్పిపోయామనుకోండి, మన దగ్గర ఇదే ఐటమ్స్ ఉన్నాయనుకోండి, ఇంకా
అన్నా చూడురన్నా ఏం చేస్తున్నారు చూడురన్నా, రిచర్డ్గా చూసుకుంటే పూరోడు చూడండి అన్న, కూలోడు కూలోడు అన్నా.
అంటే నేను ఆడు ఇంకా ఏకమైపోయాం. నేను లేనప్పుడు ఈ సిపిఐ వాడు, సారీ ఈ కమ్యూనిస్ట్ పార్టీ గాడిని ఈడుని ఒకటైపోతున్నారు. మరి ఎవరు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి వెన్నుపోటు జగన్లో అంటే జగన్లో పొడుస్తున్నారు, ఇలాగా ఎలా పొడుస్తున్నారు అలా అనమాట.
నీకే తెలియాలి.
చూద్దాం. సరే మనం ఎప్పుడైతే వెళ్ళి పడుకుందాం. సరే నేను మీకు ఒకటి చెప్పాలి. అదేంటి అంటే ఈ వీడియోలోని <laughs> సారీ సరే నేను మీకు ఒకటి చెప్పాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేంటి అంటే మన టీంలోని ఎవరి మీదైనా ప్రాంక్ చేయాలనుకుంటే ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. నాకు పర్సనల్గా మీరు నాకు మెసేజ్ చేయండి ఎవరి మీద ప్రాంక్ చేయాలో అని, ఓకేనా?
ఇప్పుడైతే మేము
మేము ఈ వీడియోలోని పొడుపు కథలు కూడా చదవబోతున్నాము. ఈ వీడియోలోని ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే. ఇప్పుడు పొడుపు కథలు అయితే చదువుదాము, ఓకేనా? ఇప్పుడు తిందామా లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాము.
ఏం చెప్పాలి?
అంటే నైట్ కదా, అరుగుతుందా అరగదా అని చెప్పేసి. ఈ పూర్ బాయ్ అయితే ఆల్రెడీ మీరు ముందు ఫుటేజ్లో ఏం చేశారో చూసారు కదా.
ఆలోచిస్తున్నాం. తాగేసాను కదా, నాకు అది చాలు, ఎందుకంటే పూర్ కదా, మాకు అలవాటు అయిపోయింది.
అంటే నేను ఇప్పుడు ఒక మాదిరి మిడిల్ క్లాస్ కాబట్టి ఇవి వీటితో సరిపెట్టుకుంటాను. మరి ఈ మూడు ఏం చేస్తామంటే రాత్రి ఏమైనా ఆకలేస్తే తినేస్తాను. మనకు పొద్దున్న ఏమైనా ఆకలేస్తే రిచ్ మ్యాన్ ఉన్నాడు కదా, లేపేద్దాం.
నా మీద స్కెచ్ చేశారా మీరు?
పూర్ మ్యాన్ కాబట్టి ఇది ఒకటి తింటే సరిపెట్టుకుంటాను, మిగతా రేపు దాచుకుంటాను నేను.
ఇప్పుడు నేను ఇది తాగుతాను, ఓకే. ఇప్పుడైతే
రాలేదు,
మ్యాక్సిమం ఇది నేను తాగి హ్యాపీ ఫీజ్ తాగి ఒక 3 years అవుతుంది. అంతకుమించి పట్టించుకోలేదు. తాగుదామన్నా బా ఏదోలా అనిపిస్తుంది.
ఒక గొడగలు వేసాడు.
మీకు హ్యాపీ ఫీజ్ డ్రింకింగ్ ఛాలెంజ్ కావాలంటే ఒకసారి మన వీడియోకి 50 లైక్స్, 50 లైక్లు కంప్లీట్ చేసేయండి, చేసేద్దాం, ఓకేనా? ఇప్పుడు మన పూర్ బాయ్ 5 స్టార్లు ఉన్నాయి. అలాగే
ఇవి ఉన్నాయి, బిస్కెట్ ఉంది, 2 కుర్కురేలు ఉన్నాయి. మా ఏం తిన్నామో అని ఆలోచిస్తున్నాను. నేనైతే 5 స్టార్తో కడుపు నింపుకుందాం అనుకుంటున్నాను. 5 స్టార్తో కడుపు నింపుకుందాం చాలు. అవన్నీ రేపు దాచుకుంటున్నాను.
ఓకే పూర్ బాయ్, మనం ఇంకేం చేయాలో తెలియదు కదా.
ఓకే, చాలా బాగుంది.
మేము ఏమాత్రం చీటింగ్ చేయలేదు. మీరు ఆల్రెడీ స్పిన్నింగ్లో చూశారు కదా, అది ఎటువంటి మతలబు కాదు. అంటే మీకు ఆల్రెడీ అంటే ఒక మనిషిని మోసం చేస్తే మీకు ఎలాగా కోపం వస్తుందో మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాము. మీరు ఆల్రెడీ స్టార్టింగ్ ఫుటేజ్లో చూశారు కావచ్చు. ఏంటంటే ఆ స్పిన్నింగ్ చేసినప్పుడే నువ్వే స్పిన్ చెయ్యి అనేసి ఫుటేజ్ తీయకముందు చెప్పాడు తను నాతోని. నువ్వే ఫుటేజ్ తీయమాయా అని చెప్పాడు నాతోని. అందుకనే నేను అలా తీశాను. అసలు అతనే ఫస్ట్ తీద్దామని అనుకున్నాను, అందుకనే. అండ్ సో ఇప్పుడు రిచ్ మ్యాన్ ఫుటేజ్ అయితే చూసేయండి.
మనోడికైతే అసలు ఆగట్లేదు.
దోమలు మామూలుగా దొరుకుతున్నాయి గైస్. దోమలు మామూలుగా ఎక్కిపారేస్తలేదు మమ్మల్ని.
పడుకునే ముందు వెలిగించుకుందాం బాగుంటుంది అంటే వినట్లేదు అసలు.
ఇంకో చలికి వెంటనే ఆరిపోతుంది.
చలికి నేను చెప్తున్నాను పడుకున్న ముందు వెలిగించుకోవచ్చు అంటే అసలు మా మాట వినట్లేదు. అయినా రిచ్ పర్సన్స్ పూర్ పర్సన్స్ మాట ఎలా మాట్లాడరు అసలు,
మాట్లాడరు, కాకపోతే వాళ్ళ మాట వాళ్ళదని చెప్పేసి ఇంకా
పని చేసుకుంటారు.
ఎంతైనా రిచ్ పర్సన్స్ రిచ్ పర్సన్స్.
చూసారా అగ్గిపెట్టి కూడా ఎంత ప్రీమియంగా ఉందో.
అగ్గిపెట్టి చూడండి,
కాకపోతే అగ్గిపెట్టి ప్రీమియమే, కాకపోతే మంద చూడండి
మాది సగం సగమే అన్నీ.
సగం.
ఇదిగోండి సగం.
చూసారా మాకు ఇవ్వడంలో కూడా
మీ అన్నీ ఇరిగిపోయినాయి. అసలు ఇవ్వడంలో కూడా ఇదిగోండి ఇరిగిపోయినాయి ఇచ్చాడు.
ఇదిగో అంగో ఏంటిది అసలు,
అందులో ఆ చిన్నది నాకు, ఈ పెద్దదేమో ఈ మనిషికి.
అదిగో
ఈ మనిషికి
అసలు ఇదేం పద్ధతి అర్థం కావట్లేదు నాకు.
ఆ చిన్నదేమో పూర్ మ్యాన్కి ఇచ్చారు, ఈ మిడిల్దేమో మిడిల్ పర్సన్కి ఇచ్చారు.
మీరు పూరు కాదు, మీరు పూర్ మిడిల్ క్లాస్, మనం రిచ్, రిచ్కే రిచ్ మనం.
ఆ టీ షర్ట్ అంట నేను వీడియో తీయకముందు అడిగాను, టీ షర్ట్ ఒకటి మ్యాక్సిమం ఒక 1500 చెప్పాడు ఆ ఒక్క టీ షర్టుని. అంటే ఇంకా ప్యాంటు ఇంకా.
1500. ఆ 1500లతో నేను బోలెడు జతలు తీసుకుంటాను.
1500 ఈ రోజుల్లో ఏం జతలు వస్తున్నారా మీకు?
అంటే మేము పూర్ పర్సన్స్ కదా, అంటే మేము బ్రాండెడ్ కొనుక్కోము సార్, మేము పూర్ పీపుల్స్ కదా కొంచెం.
చెప్పుర్రు మాట చెప్పుర్రి. బ్రాండ్ వస్తున్నాయా, షార్ట్లు వస్తున్నాయా? ఆ మాత్రం భయం ఉంటే చాలు.
అది భయం కాదు.
సరే ఇప్పుడు పొడుపు కథలు అయితే అడుగుతాము. మీరందరూ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, మేము చేసేది ఒక సర్వైవల్ కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు టైం ఖాళీగా ఉంటేనే చూడండి, మేమేమీ ఫోర్స్ చేయట్లేదు ఫుల్గా చూడండి అని. అంటే నేను అడుగుతున్నాను, బట్ మీకు టైం ఖాళీగా ఉంటేనే చూడండి, ఓకేనా? ఓకే, ఇప్పుడైతే పొడుపు కథలు అడగడం స్టార్ట్ చేద్దాము.